Next generation food products tasty eggs and meat సంబంధించి ఒకసారి ప్లాన్ ఇస్తాను నేను. ఆ ప్లాన్ పొంటి చేసుకోండి. ఎట్లా ఉంటుంది ఈ ప్లాన్ అంటే, ఇది సిస్టమేటిక్గా చేసుకోవాలండి. ఈ రకంగా మనం ఒక షెడ్ వేసుకుంటాం. షెడ్ వేసుకున్నాం అనుకోండి, దీనికి ఒక డోర్ పెడతాము, తలుపు ఉంటుంది, ఇట్లా జాలి ఉంటుంది. జాలి ఉంటుంది. కొంచెం హైట్లో పెట్టుకుంటాం కాబట్టి మెటీరియల్ ఉంటుంది, రేకులు వేస్తాం పైన. అయితే ఈ విధంగా షెడ్ ఉంటుంది. ఈ షెడ్ అనేది మీరు తక్కువలో ఎట్లా వేసుకుంటారంటే తడకలతోనే వేసుకోవచ్చు, టార్పాలిన్తోనే వేసుకోవచ్చు, ఇంకా మీరు తక్కువ చీప్ కాస్ట్లో కొట్టం వేసుకున్నట్లు కూడా వేసుకోవచ్చు, రేకులు యూజ్ చేసుకోవచ్చు. మీరు డబ్బులు ఎట్లా పెట్టుకుంటే ఆ రకంగా షెడ్ అనేది వేసుకోవచ్చు. కాబట్టి నేనేమంటున్నా అంటే షెడ్డు మీద చాలా తక్కువ ఇన్వెస్ట్మెంట్ పెట్టుకోవాలా, ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ పెట్టరాదు. కాబట్టి ఆ రకంగా చేసుకుంటే బాగుంటుంది. ఇంకొకటి ఏమది అని అంటున్నా అంటే, ఇప్పుడు ఇది షెడ్ కాబట్టి దీనికి లోపల ఎన్ని కోళ్లకు ఎంత షెడ్ అవసరం అనేది ఒకసారి క్లియర్గా చేద్దాం. లోపల షెడ్డు లోపల వచ్చేసి 2.0 are 1.5 SFT square ఫీట్లు అనేది అవసరం కోడికి. అంత షెడ్డు పెట్టుకొని మీ కెపాసిటీ అనేది మీరు చేసుకోండి. ఇట్లా చుట్టూ ఫెన్సింగ్ వేసుకోవాలా. షెడ్డు చుట్టూ రెండంచెల పద్ధతి ఫెన్సింగ్ వేసుకుని దీనికి ఒక గేట్ పెట్టుకుంటాం. ఇక్కడ షెడ్డును మళ్ళీ రెండు విధాలుగా డివైడ్ చేస్తాం ఇట్లా. దీనికంటే ఏం వేస్తామంటే డైమండ్ జాలి ఐరన్ది 5 ఫీట్ హైట్తోనే వేసుకుంటాం. ఇంకొకటి ఎట్లా వేస్తామంటే దీనికి నైలాన్ జాలి అని దొరుకుతుంది, నైలాన్ వల, ఆ రకంగా కూడా వేసుకోవచ్చు. రెండు సైడ్ వచ్చేసి 10 ఫీట్ హైట్తోని నైలాన్ వేసుకుంటాము, 5 ఫీట్ హైట్తోని డైమండ్ ఐరన్ జాలి వేసుకుంటాము. ఇది షెడ్డు ఈ విధంగా ప్లాన్ చేసుకోవాలి మనం. అయితే ఒకవేళ మరి ఫుడ్ కన్జంప్షన్ ఎట్లా సార్, ఒక పిల్లకు ప్రొడక్షన్ ఖర్చు చెప్పు అని అంటే, నేను వచ్చేసి దేశీ గురించి చెప్తున్నా, మీరు జాగ్రత్తగా అర్థం చేసుకొని ఇది చేసుకోండి. దేశీదా ఇప్పుడు మనది ఎంత పడుతుంది ప్రొడక్షన్ కాస్ట్ ఒకసారి నేను వివరంగా చెప్తాను మీకు. ఒక్కరోజు పిల్ల 60 రూపాయలు పడుతుందండి.
4 కేజీలు తింటుంది, 4 కేజీ ఫుడ్ తింటుంది. 4 కేజీ ఫుడ్ తిన్నప్పుడు ఆటోమేటిక్గా ఎంత అవుతుంది? కేజీకి 30 రూపాయలు అనుకున్న 4 ఇంటూ 120 రూపాయలు అవుతుంది. ఓకేనా? 120 రూపాయలు, ఇవి 60, 180 అయినాయా? షెడ్డు మెయింటెనెన్స్, ఎలక్ట్రిసిటీ బిల్లు, ఇంకా లేబర్ ఛార్జ్, ఇవన్నీ. షెడ్ మెయింటెనెన్స్ ఒక 10 రూపాయలు వేసుకోండి, ఎలక్ట్రిసిటీ బిల్లు ఒక 5 రూపాయలు వేసుకోండి, లేబర్ ఛార్జ్ 15 రూపాయలు వేసుకోండి. మా ఓన్లీ దేశీ గురించి మాత్రమే మాట్లాడుతున్నా నేను, వేరే దాని గురించి మాట్లాడట్లేదు కాబట్టి కొంచెం అర్థం చేసుకోండి. టోటల్ ఎస్టిమేషన్ ఎంత అవుతుంది? 180, 190, 195, 200, 210 రూపాయలు మీకు ప్రొడక్షన్ ఖర్చు వస్తున్నది ఒక్క కోడికి. మార్కెట్లో 320 నుంచి అప్ టు 500, 600, 800 వరకు కూడా సీజన్కు తగ్గట్టు కోడి రేట్లు అనేటివి ఉన్నవి. ఓకేనా సార్? మరి మా దగ్గర ప్లేస్ చిన్నగా ఉన్నది, మేము ఇంటికాడ పెంచుకోవాలనా, మరి బావి కాడ పెంచుకోవాలనా, ఎట్లా ఏమది, మరి ఈ 120 రూపాయలను తగ్గ చేసుకునే మార్గం ఏమైనా ఉందా అంటే, ఒక్క ఎకరానికి దగ్గర దగ్గరికి 3000 కోళ్ళు వేసుకోవచ్చండి ఎకరానికి. అంటే దగ్గర దగ్గరికి 43,500 SFT వస్తుంది పర్ ఎకరానికి. 43,500 SFT అని అంటే దగ్గర దగ్గరికి మీకు ఎంత వస్తుంది? డివైడెడ్ బై ఒక కోడికి 10 నుంచి 15 SFTలు ఇవ్వాలి ఓపెన్ రేంజ్లో పెంచుతున్నాం అన్నప్పుడు. ఓకేనా? ఆ విధంగా చేసినప్పుడు మీకు గుంటకు, ఒక్క గుంటకు 73 కోళ్ళు పడతాయండి. ఇప్పుడు మీరు ఎంత ఉన్నోళ్ళైనా మీ తాహతుకు తగ్గట్టు మీరు పెంచుకోవచ్చు. ఓకేనా? ఇంకా సార్ మరి ఈ ప్రొడక్షన్ కాస్ట్ తక్కువ చేసుకునే దాని గురించి మాట్లాడతలేరు అని అంటే ఈడ చెప్తా వినండి. మనం ఏం చేద్దామని అంటే రెండు షెడ్డును రెండు భాగాలుగా డివైడ్ చేస్తాం. ఇది నైలాన్ జాలి కట్టుకుంటాం, చుట్టూ ఐరన్ ఫెన్సింగ్ వేసుకుంటాం అని చెప్పుకున్నాం కాబట్టి ఇందులో ఏం చేస్తామంటే డివైడ్ చేస్తున్నాం. మళ్ళా డివైడ్ అంటే ఇక్కడ ఏం జాలి కట్టము, మీకు ఎక్స్ప్లెనేషన్ కోసం అని చెప్తున్నా. ఇట్లా బాక్సెస్ వైజ్గా పెట్టుకుంటాము. ఇక్కడ వచ్చేసి అజోల్లా పెంచుతాం. అజోల్లా ఈ రూట్ల అజోల్లా పెంచుతాం. అజోల్లా అయిపోయిన తర్వాత ఇక్కడ పెంట వేసుకుంటామండి. పెంట ఆవు పేడ కానీ లేకపోతే గేదె పేడ కానీ పెంటకు సంబంధించి ఇది పెంటకు సంబంధించిన సెక్షన్ ఇది. దీని తర్వాత పాలకూర, తోటకూర, ఇంకా ఏవైనా కూరగాయలు, టమాటా, కోడి ఏవి తింటే అవి, కరివేపాకు, మునగాకు, ఇట్లా రకరకాల చెట్లు ఇవన్నీ పెంచుకుంటాం అన్నమాట ఇలా. దీనివల్ల ఏమవుతుంది అని అంటే మీకు అప్రాక్సిమేట్లీ 50% ప్రొడక్షన్ ఖర్చు తగ్గుతుంది ఇక్కడ. ఓకేనండి. ఇది ఇక్కడ 15 రోజులు ఇక్కడ డోర్ పెట్టుకుంటాం కాబట్టి ఇది కొంచెం అటు ఇటు కాగానే మళ్ళీ ఇటు సేమ్ సిస్టమ్. మీకు ప్రొడక్షన్ ఖర్చు తగ్గుతుంది, కోడి ఎండల తిరుగుతుంది, షైనింగ్ బాగుంటుంది, రంగు బాగుంటుంది, రుచి బాగుంటుంది, పెట్టుబడి కూడా తక్కువ వస్తుంది. మీరు ఇప్పుడు 10 కోళ్లతో ఉంటన్నా చేసుకోవచ్చు ఈ ప్లాన్ ప్రకారము, 100 కోళ్లతో ఉంటన్నా చేసుకోవచ్చు, 1000 పిల్లలతో ఉంటన్నా చేసుకోవచ్చు, 5000 పిల్లలతో ఉంటైనా కానీ మీరు సిస్టమ్ ద్వారా చేసుకొని ఇది చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక ప్రతి వాళ్ళు ఎంత పడుతుంది సార్ మాది ఇంత జాగున్నది, ఎంత పడుతుంది సార్ మీది ఇంత జాగున్నది అన్నందుకు క్లియర్ కట్గా ఈ ఎస్టిమేషన్ ఇస్తున్నా, దీని ప్రకారం చేసుకోండి. ఎవరికి కూడా ఇబ్బంది లేదు, ఎవరికి కూడా ఇది లేదు. కాబట్టి నేనేమంటున్నా అంటే మీ మీ ప్లాన్స్కి తగ్గట్టు మీరు మీరు సెట్ చేసుకోగలిగితే ఈజీగా సెటప్ అవుతుంది. ఇంకొకటి, మార్కెట్లో ముఖ్యంగా మందు, మాంసం ఈ రెండిటికే డిమాండ్ ఉన్నదండి. మందుకి మాంసంకి ఈ రెండిటికే డిమాండ్ ఉన్నది. మందు అంటే గవర్నమెంట్ టెండర్లు, వైన్ షాపులు, లైసెన్స్లు ఇవన్నీ కథలు ఉంటాయి. దీనికి ఏది అవసరం లేదు కదా. ఇది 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 అదే 2 లక్షలు 3 లక్షలు టోకన్లు పెట్టి తీసుకునే బదులు 2 లక్షలు 3 లక్షలు పెడితే అద్భుతంగా మీరు బిజినెస్ చేసుకోవచ్చు. ఇంకొకటి, ఎప్పుడైనా సరే మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమదిరా అని అంటే, పెట్టుబడి తక్కువ అయినప్పుడు మనకు టైం ఎక్కువ పడుతుంది. టైం కంపల్సరీ కావాలి. పెట్టుబడి ఎక్కువ పెడితే టైం తక్కువ పడుతుంది. ఇది మన బిజినెస్లోనే కాదు, ఏ బిజినెస్లో అయినా ఈ రూల్ ఉంటుంది. ఏ ఇన్వెస్ట్మెంట్ అయినా ఇంకేదైనా ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఎస్టిమేషన్స్ ఇవి రకంగా మంచిగా అర్థం చేసుకొని నీట్గా ప్లాన్తో చెప్తున్నా, అర్థం చేసుకొని మూమెంట్ తీసుకోండి. ఈ లెక్కలకి ఏముందనంటే నేను మళ్ళీ మీకు ఎస్టిమేషన్ ప్రకారంగా ప్లాన్ వేసి చెప్తాను. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా చెప్తా మీకు. ఎగ్జాంపుల్గా ఎట్లా చెప్తా, 100 కోళ్ళు తీసుకుందాం అబ్బా. 90 + 10 = 100 అంటున్నా నేను. అయితే 90 ఆడపిల్లలు, 90 ఆడపిల్లలు, 10 మగపిల్లలు, పుంజులు. ఓకేనా? ఈ 90 ఒకసారి పిల్లలు పెడితే 10 పిల్లలు అనుకున్నా 900 పిల్లలు అవుతాయి మనకు. అర్థమవుతుందా? ఈ 900 పిల్లల్ని ఒక బై 2 చేయి, 200 450 పోయినాయని అనుకో, ఏదో రకంగా 450 పోయినా మనకు 450 ఉంటాయి. 450 ఏం పోవు. ఓ 200 మోర్టాలిటీ వచ్చింది, పిల్లలు ఎత్తుకపోయినాయి, కాకులు ఎత్తుకపోయినాయి, ఇంకా వగైరా వగైరా ఏదైనా ఉన్నా కానీ 450 మళ్ళీ ఆడపిల్లలని అనుకున్నా. వీటిని ఒక్కసారి మనం మళ్ళీ 10తో మల్టిప్లై చేస్తే 4500 అవుతాయి. 4500, ఇవి 450, మళ్ళీ అవి 100. ఇది టోటల్ ప్రొడక్షన్ మన ఫామ్ హౌస్లో ఉన్నది. ఓకేనా? 5 5 10 1, మొత్తం 5500 కోళ్ళు అవుతాయి. 5500 కోళ్ళు ఇంటూ 500 రూపాయలని వేసుకోండి, 400 వేసుకో, ఏం ఫరక్ పడ్డది? నా ఇంటూ 400 కొట్టు, క్యాలిక్యులేటర్ ఓపెన్ చేసి 5 0 0 5 4 22, 4 0 0 0కు 2 2, 5 5 4 20, 1 10 వందలు వేలు 10,000 లక్ష, అంతేనా? 20 లక్షలు అవుతుంది టోటల్. నేను ఇంకా కరెక్ట్గా చెప్తలేను, మిస్ చేసుకొని చెప్తున్నా. 20 లక్షలల్లా నీకు సగమే మిగిలినాయి అనుకప్ప, బై 2 చెయ్యు, 10 లక్షలు అయితే మిగులుతుంది కదా. 10 ఇంటూ డివైడెడ్ బై 12 కొట్టు, పర్ నెలకి ఎంత పడుతున్నది అనేది లెక్క చేసుకొని ప్లాన్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నా. ప్లాన్ చేసుకోండి, అనవసరంగా నష్టాలు అవి ఇవి ఎత్తుకోరాదు. చిన్న కుటుంబాలు చితికిపోతాయి. చాలా వరకు బిజినెస్ మంచి బిజినెస్ ఇది, ఎవరైనా చేసుకోవచ్చు. కొంచెం జాగుండి ఈజీగా మూమెంట్ తీసుకుందాం అనుకునేటోళ్ళు ఎవరైనా చేసుకోవచ్చు. కాబట్టి ఈ రకంగా చేసుకుంటే బాగుంటుంది అనేది నా ఆలోచన. అందరికీ క్లియర్గా ఎస్టిమేషన్తో ప్లాన్ ఇస్తే బాగుంటుంది అనేది మా ఉద్దేశం కాబట్టి చేస్తున్నాము. ఎవరైనా సరే చేసుకునేటోళ్ళు ఉంటే ఈ వీడియోని ఫార్వర్డ్ చేసి వాళ్ళకు క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేసుకొని చేసుకోమని కోరుతున్నాం.